Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మంచి స్పెషల్ టాపిక్ అండి, మంచి మాటలు. ఇవాళ ఏంటంటే ఆడవాళ్ళకి ముసలితనం వస్తుంది, మగవాళ్ళకి ముసలితనం వస్తుంది. కానీ ఎవరికి ఎలా వస్తుందో తేడా, ముసలితనం రావడంలో కూడా చాలా తేడాలు ఉంటాయి. ఆడవాళ్ళకు రకంగా వస్తాయి, మగవాళ్ళకు రకంగా వస్తాయి. దాని గురించి వాడు మాట్లాడుకుందాం, స్కిప్ చేయకుండా వినండి. హలో ఫ్రెండ్స్, welcome అండి. చెప్పాను కదా, మగవారి ముసలితనం ఆడవారి ముసలితనానికి తేడాలు ఏంటి చెప్తాను. అంటే ముసలి వయసు వచ్చిన తర్వాత వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది ఏంటి వివరంగా చెప్తాను, చక్కగా వినండి. కానీ ఇందులో ఇచ్చింది కొన్ని నాకెందుకు నమ్మశక్యంగా లేవు. అయితే ఇది ఇప్పుడు జనరేషన్ది కాదు, పాత జనరేషన్ వాళ్ళకి బాగా పనికొస్తుంది. మా జనరేషన్ కూడా కాదు, తర్వాత జనరేషన్ వాళ్ళకి అస్సలు కాదనమాట. దాని నుంచి వివరంగా చెప్తాను, వినండి స్కిప్ చేయకుండా. అయితే ఇవాళ కొంచెం నా వీడియో డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకంటే నాకు కొంచెం జలుబు ఎక్కువగా ఉంది, అందుకు ఇలాగ ఇవాళ వీడియో చేస్తున్నాను. కొంచెం డిస్టర్బెన్స్ రావచ్చు, సారీ అండి. అయినా కూడా స్కిప్ చేయకుండా వినండి. చలో వీడియోలోకి. మనిషి జీవితంలో నుండి మగవారికి ముసలితనం రావడానికి ఆడవారి ముసలితనం రావడానికి చాలా తేడాలు ఉన్నాయట. అవి ఏంటో తెలుసుకుందాం అనమాట. మగవాడు ముసలివాడు అవుతాడు, ఆడది పరిపక్వత చెందుతుంది అనమాట. అంటే ముసలిది అవడం అనరు ఆడదాన్ని, పరిపక్వత చెందుతుంది అంటారు. ఒకసారి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసామనుకోండి, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత మగవాడికి ఇంటి పెద్దగా ఉండే గౌరవం నిదానంగా తగ్గిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అందరికీ అతను ఒక భారంగాను, ఊరికే చిరాకు పడేవాడిగాను, విసుగు కలిగించేవాడిగాను, ఎప్పుడూ ఏదో ఒకటి మసులుతాడు, అంటే మూలుగుతూ ఉంటాడు, ఇలా అంటాడు అలా అంటాడు అనే అలా కనిపిస్తూ ఉంటాడు అనమాట. అంటే అప్పటిదాకా తండ్రిగాను భర్తగా బాగా బాధ్యతగా తీసుకున్నవాడు ఒక్కసారిగా అలా మారిపోతాడు అతను అని వీళ్ళందరూ అనుకుంటుంటారు. ఒకప్పుడు అతను భార్యా పిల్లల కోసం తీసుకున్న కఠినమైన నిర్ణయాలు తర్వాత కాలంలో పిల్లలతో పాటు భార్యను కూడా వాటిని విశ్లేషించడం మొదలు పెడతాయి. వాళ్ళు వీళ్ళు కూడా విశ్లేషిస్తారు, విమర్శిస్తారు. భార్య పిల్లలు ఒకటైపోతారు, భర్తను దూరం చేస్తూ ఉంటారనమాట. అంటే మగవాడిని, ఇంటి యజమాని దూరం ఉంటే ఇలా ఏదో ఒకటి అన్నా, మీరు ఇలా చేశారు, అలా అన్నారు, ఇలా చేశారు ఏవో అంటూ ఉంటారు కదా. ఏ పని సరిగా చేయలేదని తప్పులు వాళ్ళ తప్పుల్ని ఎత్తి ఎత్తి చూపుతుంటారు. నిజంగా తప్పులు చేసి ఉంటే కుటుంబ పరిస్థితి మరోలా ఉండేది కదా, కానీ అది వాళ్ళు భావించరు. అదే ఒక ఆడ మనిషి తప్పు చేస్తే పిల్లల నుండి కోడల నుండి కూడా సానుభూతి లభిస్తుంది. ఎందుకంటే ఆమె ద్వారా వారికి చాలా చాలా పనులు జరగాల్సి ఉంటాయి కనుక. అందుకనే వాళ్ళ స్వార్థంతో కూడా పిల్లలు ఆటోమేటిక్గా ఆలోచిస్తారు, ఈవిడితో పని ఉంటుంది, ఇతను ఇంకేమీ చేయలేడు, డబ్బు సంపాదన లేదు, పెద్దవాడైపోయాడు, ఈయన పెద్దవాడే కొంచెం చేదస్తంగా కూడా పూర్వంలాగే మాట్లాడదాం అనుకుంటాడు మొగాడు. ఆడది ఏం చేస్తుంది, తగ్గుతుంది కానీ వాళ్ళకి కనిపించకుండా తగ్గి తగ్గి మాట్లాడుతుంది. వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి టాక్టిక్స్గా ఎలా చేస్తుందంటే ఆడది వాళ్ళని తన దారిలోకి తెచ్చుకుందుకే ఎన్నో రకాలుగా రకరకాలుగా మాటలు మాట్లాడుతూనూ వాళ్ళని దారిలోకి తెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. అంతేకాదండి, సరి అయిన సమయంలో చాలా తెలివిగాను పరిధిలోంచి, అంటే భర్త పరిధిలోంచి, అంటే భర్త ఆధీనంలోంచి పిల్లల దగ్గరికి మారిపోతుంది, ఆటోమేటిక్గా జంప్ అయిపోతుంది ఆవిడ. ఇది నిజమే కదండి. మనం పిల్లలు పెద్ద అయ్యాక వాళ్ళని సలహాలు అడుగుతాం, వాళ్ళతో ఉంటాం, వాళ్ళతో ఎక్కువ మాట్లాడతాం. కొంచెం భర్తని మనం కూడా దూరం చేస్తాం. ఎందుకంటే అవసరం అవసరం లేకపోవడం కదా, పిల్లల మీద ప్రేమను అలా చేయిస్తుంది ఆడదానికి. మగవాడికి ప్రేమ ఉన్నా కూడా చూపించుకోలేడు. మగవాడి ప్రేమ అన్నది బయటకు కనిపించదన్నమాట. అంతా అతను ఎప్పుడూ గొంభనంగా మనసులోనే దాచుకుంటాడు, అందరి మీద ప్రేమని బయటికి చూపించాడు. ఆడది చాలా తొందరగాను ఏడవడం కానీ, ప్రేమ చూపించడం కానీ, బాధపడడం కానీ, ఏ ఎక్స్ప్రెషన్ అయినా వెంట వెంటనే ఆడది చూపిస్తుంది. అందుకు వీడు బయట చూసిన వాళ్ళందరికీ కూడా ఆడది మంచిదిగా కనిపిస్తుంది అని అంటారు. అది ఎప్పుడు పూర్వకాలం. కానీ ఇప్పుడండి అత్తగారులే మంచివాళ్ళు కాదు, మామగారులే చాలా మంచివాళ్ళు. దీని గురించి ఆఖరి చెప్తాను చూడండి. అయితే మగవాడు వయసులో ఉన్నప్పుడు ఎన్ని గొప్ప పనులు చేసినా పెద్దయ్యాక ఆ గొప్పతనం అతనికి ఏ విధంగానూ ఉపయోగపడదు. చేసేవులే ఏదోని అన్నట్టు, ఎందుకు చేయలేదు, అందరూ చేశారు, నువ్వు చేసావు ఏదో అంటారు. అదే ఆడవాళ్ళు అంతకుముందు చేసిన మంచి మంచి పనులున్నా, ఆమె ఉన్నా లేకపోయినా చిన్న మంచి పని చేసినా కూడాను గౌరవాన్ని గుర్తింపుని ఇస్తూనే ఉంటాయి. ఎవరికైనా సరే వంశపారపర్యంగా ఆస్తులు లేదా పొలాలు ఉన్నాయనుకోండి, వారి పరిస్థితి కొంతవరకు మేలుగా ఉంటుంది. కానీ ముందు ముందు ఆస్తుల విషయంలో ఇబ్బంది పడుతూ ఉండడం, లేదా ఇబ్బందులు లేకుండా పిల్లలకి పంచిపెట్టిద్దాం లే ఎందుకులే అని తండ్రి అనుకున్నాడు అనుకోండి, ఇంకా అతనికి కష్టాలు మొదలైనట్టే. ఎందుకంటే ఆస్తులు పూర్తిగా చేజారిపోతాయి, పిల్లల చేతుల్లో వెళ్ళిపోతాయి, ఇంకా తండ్రిని వాళ్ళు లెక్క చేయరు. అదే ఆస్తి కనుక మన చేతిలో ఉందనుకోండి, కొంతలో కొంత ఎంత సంపాదించిన వాడైనా డబ్బు వస్తే చేదా ఎవరికన్నాను, ఏ పిల్లకైనా ఆడపిల్లైనా మగ పిల్లడైనా చేదు కాదు కదా. అందుకు కొంచెం అణిగి మణిగి, కొంచెం నెమ్మదిగా, కొంచెం మెల్లగా, కొంచెం గౌరవం ఇస్తూ తండ్రికి చేస్తారు. ఎందుకంటే ఆస్తి పంపకాలు ఇలాంటివన్నీ కూడాను ఆడదాని చేతిలో ఏముండవు, అన్నీ మగవాడి చేతిలో ఉంటాయి. అందుకని ఆడవాళ్ళ చేతిలో ఉండదు కాబట్టి ఆడదానికి అంత మామూలుగా గౌరవిస్తారు. మగవాడికి డబ్బు చేజారిపోగానే వాళ్ళ విలువ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడానండి చివరి దశ దాకా మనం ఆస్తుల్ని ఇవ్వకూడదు. వీలునామాలు రాసి పెట్టేయాలి, తర్వాత చూసుకోవాలి. మన తదనంతరం వాళ్ళు పంచుకుంటారు. పిల్లలకి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తామండి, మన పిల్లలకే మనం ఇస్తాం కదా. అది మటుకు వీలునామాలు రాసి పెట్టేయాలి, ఎవరికి ఏది ఇవ్వాలి ఏం చేయాలని. ఆ తర్వాత వాళ్ళే ఎవరికి కావాలో వాళ్ళు పంచుకుంటారు. ఎవరికి ఎలా అంటే మనం రాసింది రాసినట్టు తీసుకోవాలి, ఖచ్చితంగా రాసి పెట్టేసామనుకోండి వాళ్ళు కొట్టుకోరు, సమస్యలు ఉండవు, మనస్పర్ధాలు రావు పెద్ద అయ్యాక. లేకపోతే అన్న ఎక్కువ తీసుకున్నాడు, తమ్ముడు అన్న తీసుకున్నారు, నాకు ఇవ్వలేదు, నా ఆడపిల్ల, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇలాంటివన్నీ రాకుండా ఉండాలంటే ముందు మనం చాలా జాగ్రత్త పడాలి. మన తదనంతరం మన పిల్లలు కొట్టుకోకుండా సఖ్యతగా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న పనులు మనం చెయ్యాలి.
చూడండి, ఏదైనా హాస్పిటల్స్కి వెళ్ళి చూడండి, అసలు మీరు ఎవరైనా ముసలాయన కానీ ముసలావిడ కానీ చేర్చబడి ఉంటే చేర్చినతను మగవాడైతే కూతురు తప్ప పక్కన ఇంకెవ్వరూ ఉండరు. ఆ కూతురు కన్నీటిలో కన్నీరు కారుస్తూ తండ్రి కోసం తపన పడుతుంది తప్ప, భార్య ఉన్నా పెద్దవాడైపోయాడు అన్నట్టుగా చూస్తుందో, లేదంటే కొంచెం బాధపడ్డా బయటకు కానీ భార్య, లేదా భార్య కూడా కొంచెం కన్నీరు. కొడుకులకు ఉండదు. అంటే మీరు అనుకోవచ్చు కొడుకులకి ప్రేమ లేదా, కొడుకులు చూడరా అని. లేదండి, కొడుకులకి కూతుళ్ళ కన్నా కొడుకుల ప్రేమ ఎక్కువ. ఎందుకు అంటే ఇది కూడా నేను అనుభవం మీకు చెప్తాను. వాళ్ళు బయటకు కనబడరు కానీ బాధ్యతతో కూడిన ప్రేమ వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. కూతురికి ఆశతో కూడిన ప్రేమ ఉంటుంది. అమ్మా నాన్న దగ్గర అంటే ఉంటుంది, అమ్మా నాన్న దగ్గర ఇది తీసుకెళ్ళాం కదా, అది తీసుకెళ్ళాం కదా, ఇది ఇస్తున్నారు కదా, అది ఇస్తున్నారు కదా, ఆ ప్రేమ వేరు. కొడుకులు బయటకు కనబడరు మగపిల్లలు కాబట్టి బాధ్యత ప్లస్ ప్రేమ రెండూ చూపిస్తారు. అదే నా దృష్టిలో అదే చాలా గొప్పదంటాను ఆడపిల్ల ప్రేమ కన్నాను. మీరేమంటారో కామెంట్లో పెట్టండి. అయితే కూతురు ప్రేమ మిగిలిన కన్నీళ్ళు తడి కనబడదు. అదే ఆడవాళ్ళ విషయంలో అయితే చాలా సింపతి చూపిస్తారండి. ఆడవాళ్ళ విషయంలో సింపతి అంటేనండి, పాపం పెళ్ళైంది ఇంత కష్టపడ్డది, పాపం అన్నీ వదులుకుంది, ఇక్కడికి వచ్చింది, ఇంత చాకరీలు చేసింది, అత్తమామలు చూసింది, ఏవో రకరకాల సానుభూతి మాటలు ఉంటాయి చూసారా, ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారు. అదే మగవాడు పోతే ఏదో ఆయన మంచితనం, చేసిన మంచి పనులు అవి చెప్పుకుంటారు తప్ప ఆడదానికి నన్ను సింపతి మాటలు మగవాడికి ఉండవు, చాలా చాలా తక్కువ. అలా సింపతి మాటలు ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది మగవాళ్ళు ఉంటారు. కానీ ఆడదానికి, ప్రతి ఆడదానికి సింపతి ఉంటుంది. అయితే మీకు నేను చెప్పాను కదా, ఇప్పుడు జనరేషన్లో ఎలా ఉన్నాను, ఇప్పుడు జనరేషన్లోనండి అత్తగారంటే ఏ కోడలికి కిట్టదండి, ఏ అల్లుడికి కిట్టదండి. ఎందుకు అని నేను చెప్తున్నాను చూడండి. ఇంకా అల్లుడు కొంతవరకు, కోడలికి ఎందుకంటేనండి కొంచెం అత్తగారు స్ట్రిక్ట్గా ఉంటుంది. నువ్వు ఇలా కూర్చున్నావు, అలా బట్టలు వేసుకోవాలి, ఇలా తయారవ్వాలి, లేదు అంటే నువ్వు ఇలా తినాలి, మా ఇంటి పద్ధతులు అలవాటు చేసుకోవాలి, మా ఇంట్లో వండినట్టు తినాలి, మా ఇంట్లో ఉన్నట్టు ఉండాలి, ఇలా ఈ పూజలు చెయ్యాలి, ఏవో చెప్తూ ఉంటాం. అత్తగారిలో ఆడవాళ్ళం చేదస్తాం చెప్తాం. అది ఇవాళ రేపు జనరేషన్కి అస్సలు నచ్చట్లేదు. ఏదో ఇప్పుడు జనరల్గా మనం ఏం మాట్లాడుకుంటాం, ఏ కోడళ్ళ గురించో ఏ అత్తల గురించో మాట్లాడుకున్నా ఆడవాళ్ళం మాట్లాడతాం, మగవాళ్ళు తక్కువగా మాట్లాడతారు ఆ విషయం. అది ఏం చేస్తున్నారు ఇవాళ రేపు కోడళ్ళు వాళ్ళ మీద వేసేసుకొని వాళ్ళనే అన్నేసుకొని అత్తమామల్ని లెక్క చేయడం మానేశారు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళందరూ కూడా అలాగే ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. కాబట్టి అత్తగారంటే ఇదే అది పుస్తకం ఇందులో అయితే కథలో అయితే అలా ఇచ్చాడు, కానీ ఇది నేను చదివిన దాంట్లోనే న్యాయంగా అయితే అత్తగారు ఈ జనరేషన్కి నేను మాత్రమే నేను చెప్తున్నా, అత్తగారంటే ఏ కోడలికి కిట్టదు. అమ్మ ఎన్ని తిట్టినా ఓకే చేస్తుంది, కానీ అత్తగారు ఎందుకు అలా చేసావని గట్టిగా అడిగితే అత్తగారంటే చిరాకు. అదే అత్తగారు కోడల గురించి మా కోడలు ఇలాగా అంటే కోపం. అదే తల్లి ఎన్ని చెప్పినా పర్వాలేదు. ఇది మామూలు అండి, నైజం. ఇప్పుడున్న జనరేషన్ కొంచెం చదువుకుంటున్నారు, డబ్బులు బాగా సంపాదిస్తున్నారు, వాళ్ళకి ఇవన్నీ ఇలాంటివన్నీ ఈగో ప్రాబ్లంలు ఉంటాయి, వాళ్ళకి తప్పదు.
ఇదండి ఇవాళ. అయితే దీంట్లో లాస్ట్లో నీతి చెప్తాను వినండి ఎంత బాగుందో అని. అయితే నీతి ఏంటంటే, ఒకసారి మగవాడు ముసలివాడైతే ఇతరుల నుండి ఏమీ ఆశించకుండా జీవించడం నేర్చుకోవాలండి. మగవాడు జీవితాంతం కూడాను విద్యార్థిగానే ఉంటాడు. నిజంగా ఈ ప్రపంచంలోని ఎవ్వరూ ఎవరి కోసం వీళ్ళ కోసం వాళ్ళు, వాళ్ళ కోసం వీళ్ళు చెందిన వాళ్ళే ఉండరు అనే విషయాన్ని గ్రహించాలండి. ఆఖరికి పురాతన గ్రంథాలు ఏముంటాయంటేను, ముసలితనంలో వచ్చాక ఆడవాళ్ళు వానప్రస్తావన ఆశ్రమం కానీ సన్యాసం స్వీకరించడం కానీ ఉండదు. అదే మగవాళ్ళకి అన్నీ ఉంటాయి. ఇలాంటివన్నీ మగవాళ్ళకి బాగా వర్తిస్తాయన్నమాట. జీవితంలో దశలని మగవారికి చెప్పబడ్డాయి. వాటి ప్రాముఖ్యతను అర్థం చేసుకుంటే మనకు తెలుస్తుందండి. మన పూర్వీకులు ఎంత ముందు జాగ్రత్తగా వ్యవహరించారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. చూసారండి, ఆడవాళ్ళకి ఒక సన్యాసాశ్రమం కానీ ఇది కానీ అది కానీ ఏమీ ఉండవు. మగవాడే సన్యాసం తీసుకుంటాడు, మగవాడే వానప్రస్థానం అంటాడంటే అతనికి జరిగే అవమానాలనే మగవాడు ఏ మగవాడు తట్టుకోలేడు. కాబట్టి ఇవన్నీ చేస్తుంటాడు. ఆడది అన్నీ వదిలేసుకొని అంటే, వదిలేసుకోవడం అంటే ఇంకా అన్నిటికీ భరించడం. మొదటి నుంచి ఆడదానికి భరించడం ఓర్పు ఓపిక ఎక్కువ. కాబట్టి ఆవిడ అన్నీ భరించి పిల్లల దగ్గర ఉండడానికైనా ఎక్కడ బతకడానికైనా సంసిద్ధమై ఉంటుంది. ఎందుకు అంటే ఆడదానికి రక్షణ కూడా ఎక్కువ ఉండదు బయట కాబట్టి. ఇదండి వీడియో. Thank you.